అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు వినాయక చవితి అంటే ముందు రోజు వినాయక విగ్రహాన్ని తెచ్చుకోవాలన్నమాట. అందుకనే మేమైతే ఇప్పుడు నేను మా అమ్మాయి బజార్కి వచ్చాము వినాయక విగ్రహాన్ని తెచ్చుకోవడానికి. స్వామివారి విగ్రహము ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి కోసం వచ్చాము. విగ్రహాన్ని ఒక్కరు తేకూడదు, జంటగా మాత్రమే తేవాలన్నమాట. ముగ్గురు తేకూడదు, మళ్ళీ ఇద్దరే తెచ్చుకోవాలి కంపల్సరిగా. మా అమ్మాయి అయితే ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చింది, ఆఫీస్ అయిపోయాక. అందుకని ఇప్పుడు ఇంకా చీకటి పడినా కూడా మేము తొందరగా టెన్షన్ పడుకుంటే ఇంకా వచ్చేసాము. చూడండి ఎంత చీకటి పడిందో, అందుకని వీడియో చీకటిగా ఉంది. ఇక్కడ అయితే మేము అన్ని మొక్కజొన్న కంకులు, పళ్ళు చూడండి, వెలక్కాయ, 5 రకాల పళ్ళు కంపల్సరిగా కావాలి. చూసి చూసి టకటక మేము తీసేసుకుంటున్నాం అనమాట ఇక తొందరగా. ఇంకా వచ్చేసి పత్రాలు కావాలి స్వామివారి పూజకు, 21 పత్రాలు కావాలి. ఇక్కడ ఆపిల్స్ కాయలు ఉన్నాయి చూడండి. ఆపిల్స్ కాయలు దేవునికి పెట్టకూడదు పూజకు, అవి మన పండు కాదనమాట, విదేశీ పండు అది. ఇక్కడైతే కొబ్బరికాయలు అమ్ముతున్నారు. కొబ్బరికాయలు ఇక్కడ తీసుకున్నాం మేమైతే. నిమ్మకాయలు వచ్చేసి అమ్మవారికి ఎక్కించడానికి తీసుకున్నాం అనమాట. ఇంకా పక్కనే విగ్రహాలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న విగ్రహాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మేమైతే మట్టి విగ్రహం తీసుకున్నాం అనమాట, కలర్ వేసింది కాదు, మామూలు మట్టి నార్మల్గా ఉండే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి పువ్వులు, ఈ పువ్వులు వచ్చేసి ఒక 4 రకాల పువ్వులు తీసుకున్నాం అనమాట. ఎర్ర గులాబీ, పచ్చ గులాబీ, చేమంతులు, కొన్ని బంతి పూలు, ఇలా అన్నీ తీసుకున్నాము. ఇక్కడైతే అరటిపళ్ళు, ఖచ్చితంగా స్వామివారికి అరటిపళ్ళు కావాలి, తీసుకున్నాం అనమాట. అందరూ కూడా మట్టి విగ్రహాన్ని తీసుకొని పూజించుకుంటూ ఉంటారని నేనైతే ఆశిస్తున్నాను. ఇది ఈరోజు వీడియో అనమాట. మా షాపింగ్ అయితే అయిపోయింది, అన్ని పూజా సామాన్ తీసుకున్నాము. మనకు దొరకని పత్రాలు కూడా బజార్లోకి వెళ్తే అక్కడ దొరుకుతాయి కదండి, అన్నీ అక్కడ కూడా కొన్ని తీసుకున్నాం అనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్.